నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తి పట్టణం బైపాస్లోని ఏపీ సీడ్స్ వద్ద నుండి అఖిల భారత యాదవ మహాసభ ర్యాలీలో భాగంగా పట్టణంలోని నాలుగు మాడవీధుల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యాదవ సంఘం నాయకులు పాల్గొని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా యాదవ సంఘం నాయకులు మాట్లాడుతూ అఖిల భారత యాదవ సంఘం మహాసభ ర్యాలీ చంద్రగిరి కోట నుండి ప్రారంభమై నేడు శ్రీకాళహస్తికి రావడం జరిగింది.
జై యాదవ్, జై యాదవ్, యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత.
కృష్ణం వందే, కృష్ణం వందే, కృష్ణం వందే.
అధ్యక్షులు మహేశ్వరి యాదవ్ చెప్పినది సమగ్రంగాను విస్తృతంగాను స్పష్టంగా ఉంది. దాన్ని కొనసాగిస్తూ అఖిల భారత యాదవ్ మహాసభ నిన్న చారిత్రాత్మకమైన నిర్ణయం ఈ కలసి యాత్ర సందర్భంగా చంద్రగిరి కోటలో తీసుకున్నాం. చంద్రగిరి కోటలో జరిగిన మొట్టమొదటి డిక్లరేషన్ ఏమనంటే, అఖిల భారత యాదవ్ మహాసభ రెజాంగ్లా కలసి యాత్ర సందర్భంగా యాదవుల ప్రాముఖ్యతని తిరిగి సంతరించుకోవాలని, ఈ ప్రాంతాన్ని మూడు వందల ఇరవై సంవత్సరాల పాటు యాదవులు పరిపాలన చేసినారని చెప్పనని, తొండమనాడు, నాగలాపురము, చంద్రగిరి రాజ్యాలు స్థాపించినారని చెప్పనని, ఆ స్థాపనకి సంబంధించిన చరిత్రని సంక్షిప్తం చేసి తిరుపతి జిల్లాలో ముఖ్యంగా చంద్రగిరి, తిరుపతి, నాగలాపురం, నగిరి, కాళహస్తి ప్రాంతాల్లో యాదవులకి అన్ని పదవుల్లో కూడా సరే ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ పొలిటికల్ రిజర్వేషన్లు సాధించే అంతవరకు మీకు ఒక్క మాట చెప్పి ముగిస్తాను. అఖిల భారత యాదవ మహాసభ రాజస్థాన్లో ఒక డిక్లరేషన్ తీసుకుంది, జైపూర్ డిక్లరేషన్. అదేమంటే జనగణనలో కులగణన చేయాలి, క్యాస్ట్ సెన్సస్ తీయాలని. అది మేము ఇప్పుడు సాధించుకున్నాం, సక్సెస్ అయినాము. మాన్య ప్రధానమంత్రి గారు పార్లమెంట్లో, క్యాబినెట్లో చెప్పినారు. దాన్ని కొనసాగింపుగా పార్లమెంటు అసెంబ్లీలో political reservations, reservations for O B Cs in M L As and M Ps కోరుకుంటూ ఈ సమావేశాన్ని మేము మీతో ముగిస్తున్నాం. ధన్యవాదాలు.
వంద సంవత్సరాలు పూర్తి చేసుకొని రెండవ శతాబ్దంలోకి అడుగుపెడుతూ ఒక ఘనమైనటువంటి, ఒక పవిత్రమైనటువంటి రెజాంగ్లా కలశయాత్రని మొదలుపెట్టింది. ఏమిటి ఈ రెజాంగ్లా కలశయాత్ర అని అంటే, బీహార్ ప్రాంతంలో పదమూడో తారీఖు, ఏప్రిల్ పదమూడో తారీఖు మొదలయ్యింది. ఏ కారణంగా మొదలైంది ఈ యాత్ర అని అంటే, చైనాకి భారతదేశానికి సరిహద్దు ప్రాంతమైనటువంటి లడక్ ప్రాంతంలో ఈ యొక్క రెజాంగ్లా ప్రాంతంలో నూట పద్నాలుగు మంది యాదవ్ వీరులు మూడు వేల ఐదు వందల మంది చైనా సైనికులతో వీరోచితంగా పోరాడి నూట పద్నాలుగు మంది ప్రాణార్పణ గావించారు. ఆ యొక్క భరత భూమిలో, పుణ్యభూమిలో వారి యొక్క రక్త తర్పణ గావించబడినటువంటి ఆ రక్తంతో తడిసినటువంటి మట్టిని ఈ యొక్క కలశంలో నింపుకొని ఈ కలశానికి రాజ్ కలశ అనేటువంటి నామకరణం చేసి దీన్ని దాదాపు భారతదేశం అంతటా కూడా ఒక లక్ష కిలోమీటర్లు అన్ని రాష్ట్రాలని కవర్ చేస్తూ తిప్పడం జరుగుతూ ఉంది. ఏమిటి ఈ కలశయాత్ర యొక్క ప్రాముఖ్యత? ఎందుకు చేస్తున్నారు ఈ కలశయాత్రని? అఖిల భారత యాదవ మహాసభ వంద సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ ఘనమైన కార్యం ఎందుకు చేస్తూ ఉందనంటే, భారత సైన్యంలో చారిత్రాత్మకమైనటువంటి సువర్ణాక్షరాలతో లిఖింపదగినటువంటి సంవత్సరం పంతొమ్మిది వందల అరవై రెండో సంవత్సరం. ఆ రోజు భారత భారత్ చైనా సరిహద్దు ప్రాంతాన్ని కాపాడి మన భూభాగంలోకి దురాక్రమణ చేసినటువంటి సైనికుల్ని పారద్రోలి వాళ్ళని దాదాపు పదమూడు వందల పది మందిని మట్టి కరిపించి మన వాళ్ళు మొత్తంగా యాదవ సైనికులు నూట ఇరవై మంది, వేరే కమ్యూనిటీనే లేదు అక్కడ. అక్కడ అహిర్స్ అంటారు యాదవుల్ని. అహిర్ అని అంటే ఏంటనంటే భయం లేనటువంటి వాళ్ళు, ధైర్యవంతులు, సాహసవంతులు, యాదవులు, త్యాగం కలిగినటువంటి వాళ్ళు. వాళ్ళు చేసినటువంటి వీర త్యాగాలకి గుర్తింపుగా భారతదేశ రక్షణ వ్యవస్థలో పదాతి దళాలలో అత్యధిక శాతం యాదవుల్ని చేర్చుకోండి, వారికి ప్రత్యేకమైనటువంటి రెజిమెంట్ని ఇవ్వండి అని చెప్పి భారత సైన్యానికి, అదేవిధంగా భారత ప్రభుత్వానికి కూడా మనము ఒక రెజిమెంటు ఖచ్చితంగా యాదవులకు ఇవ్వాలని వినతి చేస్తున్నాము, డిమాండ్ చేస్తున్నాము. ఈ యాత్ర భారతదేశం అంతా తిరిగి ఢిల్లీలో నవంబర్ పద్దెనిమిదో తారీఖు జంతర్ మంతర్లో ఈ యాత్ర ముగి ముగిస్తుంది. అదేవిధంగా ముఖ్యంగా వంద సంవత్సరాల అఖిల భారత యాదవ మహాసభ కొన్ని డిమాండ్స్ని కూడా చేస్తూ ఉంది. Political reservations for O B C legislatures, చట్ట సభలలో రాజ్యాధికారం కోసం పొలిటికల్ రిజర్వేషన్స్ ఇవ్వాలి శాసనసభలోను పార్లమెంట్లోను అనేటువంటి ఒక డిమాండ్ అయితే, మహిళా రిజర్వేషన్ బిల్లులో ముప్పై మూడు శాతం మహిళా రిజర్వేషన్ బిల్లులో పదకొండు శాతము ఓబీసీ మహిళలకు కేటాయించాలి అనేటువంటిది ఒక విషయం అయితే, తిరుపతి తిరుమల దేవస్థానం చరిత్రను మొత్తము పరిశీలిస్తే మొత్తంగా యాదవుల చరిత్రతో ముడిపడిపోయింది అని చెప్పనేటువంటి అంశము ఒక చారిత్రాత్మకమైనది. ఇందులో శిలాశాసనాలు ఉన్నాయి. దేవిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి గారు రాసినటువంటి దేవిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి గారు రాసినటువంటి పుస్తకంలో ఏం చెప్పారు అని అంటే, యాదవులే లేకపోయి ఉంటే తిరుమల తిరుపతి దేవస్థానము, అదేవిధంగా సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి ఏ రోజు మరుగున పడిపోయి ఉండేవాళ్ళు అని చెప్పి చెప్పారు.
నరసింహ వీర నరసింహదేవరాయ యాదవరాయలు గుడి ప్రాకారాన్ని నిర్మాణం చేశారు. అదేవిధంగా ఆనంద నిలయాన్ని నిర్మాణం చేశారు. రంగనాథ యాదవరాయలు రంగనాథ మండపాన్ని నిర్మాణం చేశారు. ఇమ్మడి నరసింహదేవ యాదవరాయలు పదకొండు సంవత్సరాల క్రితం చంద్రగిరి కోటను నిర్మాణం చేశారు. గొల్ల రంగమ్మ మజ్జిగ మీ శ్రమతో గొల్ల మండపాన్ని నిర్మాణం చేశారు. అది రెండు వేల రెండులో డెమాలిష్ అవుతూ ఉంటే అఖిల భారత యాదవ మహాసభ యాదవ మహాసభలో ఉన్నటువంటి మా మహిళలందరూ కూడా ఐక్యంగా పోరాడి దాన్ని మనం డెమాలిష్ కాకుండా అక్కడ నిలబెట్టుకున్నాం. ముఖ్యంగా ఇప్పుడు యాదవులు ఏంటనంటే వెంకటేశ్వర స్వామి మావాడు, మా వంశము, దివ్య వారసత్వ చరిత్ర కలిగినటువంటి యాదవులకి ఈరోజు తిరుమలలో పరిస్థితి ఏమిటి? మొదటి తలుపులు తీస్తే సరిపోతుందా? మొదటి దర్శనం సరిపోతుందా? అది కాదు. ఏం కావాలి అంటే పర్మనెంట్గా ఎప్పటికీ శాశ్వతంగా చైర్మన్ పదవి యాదవులకే ఇవ్వాలి అని చెప్పనని అఖిల భారత యాదవ మహాసభ డిమాండ్ చేస్తా ఉంది. అదేవిధంగా single largest community Yadavas spread all over India. ఈ భారతదేశానికి మొదటి నుంచి కూడా పోషకాహారాన్ని అందించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది యాదవులే. సంపూర్ణ పోషకమైనటువంటి పోషకాహారమైనటువంటి పాలు, పాల ఉత్పత్తులు ఇవన్నీ కూడా యాదవులే అందజేశారు. ఇది ఒక డిమాండ్గా కూడా మనం పెడుతూ ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడ యాదవరాజు కాటమరాజు, ఈ కాటమరాజు యొక్క బీడు భూములు అన్నీ కూడా అన్యాక్రాంతం అవుతున్నాయి. ఈ బీడు భూములను అన్నింటినీ కూడా పరిరక్షించి యాదవులకి అదేవిధంగా బీసీలకి పశుపోషణ కోసం మాత్రమే కేటాయించాలి అనేటువంటిది కూడా మరొక డిమాండ్గా చేస్తూ యాదవులు శ్రీమద్ భగవద్గీతని అఖిల భారత యాదవ మహాసభ వంద సంవత్సరాలు పూర్తి చేసుకొని యాదవాభ్యుదయంతో ఏం చెప్తూ ఉన్నానంటే భగవద్గీతని the first universal comprehensive human constitution అని చెప్తా ఉంది. అంటే ఏమిటి అని అంటే ఇది మొట్టమొదటి రాజ్యాంగము, ఇది విశ్వమానవ రాజ్యాంగము, ఇది సంపూర్ణమైనటువంటి సమగ్రమైనటువంటి రాజ్యాంగము అని. ఐదు వేల సంవత్సరాల క్రితం శ్రీ శ్రీకృష్ణ భగవానుడు ఇచ్చినటువంటి రాజ్యాంగంగా సర్వే జనా సుఖినో భవంతు, బహుజన హితాయ బహుజన సుఖాయ అని చెప్పని తెలియజేసినటువంటి రాజ్యాంగం ఇది. జై యాదవ్.